Welcome to Politent Media. B J P జాతీయ అధ్యక్షులు ఎవరవుతారనే చర్చ రాజకీయ వర్గాల్లో జోరుగా సాగుతుంది. ముఖ్యంగా రాష్ట్రాలకు సంబంధించిన అధ్యక్ష ఎన్నికల ప్రక్రియ దాదాపుగా పూర్తిగా వస్తుంది. దాదాపు పది రాష్ట్రాలకు సంబంధించిన రాష్ట్ర అధ్యక్షులను ఇప్పటికే bjp ప్రకటించిన నేపథ్యంలో ఇక వెంటనే జాతీయ అధ్యక్షుడిని ప్రకటించాల్సి ఉంటుంది. అయితే ఈసారి జాతీయ అధ్యక్షులు ఎవరవుతారనే అంశానికి సంబంధించి అనేక రకాలైన ఊహాగానాలు విని వినిపిస్తున్నాయి. rajnath singh పేరు కూడా మరొకసారి వినిపించింది. అయితే ఈసారి కొంత భిన్నంగా bjp నాయకత్వం కానీ rss నుంచి కొంత ఆలోచన చేస్తున్నట్టుగా ఒక ప్రచారం జరుగుతుంది. అదేంటంటే మహిళలకు ఈసారి ఒక మహిళకు ఈ బాధ్యతలు అప్పగిస్తే ఎలా ఉంటుందనే అంశానికి సంబంధించి ఒక చర్చ జరుగుతుంది. అది కూడా సౌత్ నుంచి బేస్గా ఇవ్వాలి. ఎందుకంటే సౌత్లో ఇంకా bjp బలోపేతం కావాలని భావిస్తున్న నేపథ్యంలో హిందీ స్పీకింగ్ బెల్ట్కి సంబంధించి హిందీ మాట్లాడే రాష్ట్రాలకు సంబంధించి bjp ఎలాగో బలంగా ఉంది, కానీ సౌత్లో ఇప్పటికీ చాలా రాష్ట్రాల్లో కొంత bjp వెనుకబడి ఉంది కనుక ఈ ప్రాంతం నుంచి అది కూడా ఒక మహిళకి ఇస్తే ఎలా ఉంటుందనే చర్చ జరుగుతుంది. rss కూడా దీని గురించి ఆలోచిస్తున్నట్టుగా పార్టీ వర్గాల ద్వారా తెలుస్తుంది. ఎందుకు మహిళలకే ఇవ్వాలనుకుంటే ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కూడా పార్లమెంటు ఎన్నికలకు ముందే ఆ బిల్లును తీసుకొచ్చి ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు మహిళలకు ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉన్నట్టుగా ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యంలో మహిళలకు ప్రాధాన్యత ఇస్తున్నాం. మహిళా ఓట్ బ్యాంక్ అనేది bjpకి మొదటి నుంచి ఉంది. ఒక రకంగా మైనార్టీలు ముస్లిమ్స్కు సంబంధించి ఓట్ బ్యాంకు bjp ఒక రెండు రకాలుగా చూస్తుంది. ముస్లింకి సంబంధించిన మహిళలు కూడా bjpకి ఓటేస్తున్నారు. ఉత్తరప్రదేశ్, బీహార్ రాష్ట్రాల్లో ఈ రకమైన పరిస్థితి జరిగిందని చెప్పేసి bjp నేతలు చాలామంది ఆలోచిస్తున్నారు. ఈ నేపథ్యంలో మహిళలకు ఇస్తే ఎలా ఉంటుందనే అంశంపై చర్చ ప్రారంభమైంది. అయితే ఎవరికి ఆ అవకాశం లభించే అవకాశం ఉంది? ప్రధానంగా దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించి ఫస్ట్ వినిపిస్తున్న పేరు ప్రస్తుతం ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న nirmala sitharaman పేరు వినిపిస్తుంది. దాదాపు పదేళ్ళుగా ఆమె కేంద్ర మంత్రిగా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వంలో ఆర్థిక శాఖకు కీలకమైన శాఖకు ఆమె బాధ్యతలు నిర్వహిస్తున్న నేపథ్యంలో ఆమెకి ఇస్తే బాగుంటుంది, కొంచెం మహిళకి ఇచ్చారనే భావన ఉంటుంది కనుక ఆమెకి ఇస్తే ఎలా ఉంటుంది, అది ఇంపాక్ట్ కొంత తమిళనాడు రాజకీయాల్లో కూడా ఉంటుందని, ఎందుకంటే తమిళనాడులో కూడా త్వరలో అసెంబ్లీ ఎలక్షన్స్ కూడా జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో అది తమకు ప్లస్ అవుతుందన్న ఆలోచనలో bjp ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇంకొక పేరు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన మొన్నటి వరకు ప్రెసిడెంట్గా ఉన్న, రాష్ట్ర ప్రెసిడెంట్గా ఉన్న purandeswari పేరు కూడా వినిపిస్తుంది. రాజకీయంగా సీనియర్గా ఉన్నారు, జాతీయ రాజకీయాలను చూశారు, గతంలో కేంద్ర మంత్రిగా కూడా ఆమె పనిచేశారు, వాక్చాతుర్యం ఉంది, bjp లైన్లో మాట్లాడుతున్నారు కనుక ఆమె పేరును కూడా పరిశీలిస్తున్నట్టుగా కొంత ప్రచారం జరుగుతుంది. ఇక మూడో పేరుకు వస్తే తమిళనాడుకు సంబంధించిన వనతి శ్రీనివాసన్. ఈమె చాలా సీనియర్ నాయకురాలుగా చెప్తారు. bjp మహిళా మోర్చాకు కూడా జాతీయ స్థాయిలో పనిచేశారు. ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నారు. ఎందుకంటే కమల్ హాసన్, సీనియర్ నటుడు కమల్ హాసన్పై పోటీ చేసి ఆమె విజయం సాధించారు. కొంత యాక్టివ్గా ఉంటారు. bjpకి సంబంధించి తమిళనాడులో చాలా యాక్టివ్గా ఉన్న వాళ్ళలో ఆమె పేరు కూడా, శ్రీనివాసన్ పేరు కూడా, ఆమె పేరు కూడా వినిపిస్తున్న నేపథ్యంలో ఆమెకు అవకాశం ఇవ్వాలనే ఆలోచనలో కూడా bjp ఉన్నట్టుగా తెలుస్తుంది. అన్నీ అనుకున్నట్లుగా అయితే ఈ నెలాఖరులోనే జాతీయ అధ్యక్షుని ఎంపికకు సంబంధించి ఒక ప్రకటన చేయాలని ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న JP Nadda ఎవరైతే ఉన్నారో ఆయన దాదాపు రెండు వేల ఇరవై నుంచి ఇప్పటి వరకు కొనసాగుతున్నారు. ఇరవై మూడు వరకే ఆయనకు అవకాశం ఉన్నది. ఆ తర్వాత మళ్ళీ ఎక్స్టెన్షన్ చేశారు. ఇప్పుడు కూడా కొనసాగిస్తున్న నేపథ్యంలో ఆయన ప్లేస్లో కొత్త వారిని నియమించేందుకు కొంత ఎక్సర్సైజ్ ఇప్పటికే ప్రారంభమైంది. మహిళలైతే ఈ ముగ్గురు పేరు వినిపిస్తున్నాయి, కానీ ఒకవేళ మహిళలు కాకపోతే పార్టీకి సంబంధించి చాలామంది సీనియర్ నేతల పేర్లు కూడా వినిపిస్తున్నప్పటికీ మహిళలకు అవకాశం ఇస్తారన్న వాదన మాత్రం బీజేపీలో బలంగా వినిపిస్తుంది.